ఎర్రకోట ఢిల్లీలో ఒక కోట. దీనిని ప్రభుత్వ భవనముగా వాడుచున్నారు. ఇక్కడ జాతీయ పండుగలు, ఉత్సవాలు జరుపుతారు. భారతదేశం తన స్వతంత్రాన్ని ప్రకటించినప్పుడు మొదటిసారిగా జాతీయ పతాకాన్ని దీనిపైన ఎగురవేశారు. దీని అసలు పేరు ఖిలా ఏ ముబారక్. దీనిలో రాజకుటుంబం నివసించేది. ఇది యమునా నది తీరాన ఉంది. ఈ కోటలో గల ప్రధాన భవన సముదాయము దివాన్ ఏ ఆమ్, దివాన్ ఏ ఖాన్, నూరే బెహిత్, జనానా, మోతీ మస్జిద్ హా, యాత్ బక్ష్ బాగ్. భారతదేశ అద్భుత కట్టడాలలో ఒకటి. ప్రపంచ వారసత్వ సంపదగా గుర్తింపు. మన 7 వింతల్లో ఒకటి. స్వాతంత్ర సంబరాలకు చిహ్నం ఢిల్లీలోని ఎర్రకోట. స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా మన దేశ రాజధాని ఢిల్లీలో ప్రధాని మువ్వన్నెల జెండాను ఎగురవేస్తారని తెలుసుగా. టీవీల్లో ప్రత్యక్షంగా ప్రసారం చేసే ఆ సంబరాలు జరిగేదెక్కడో తెలుసా? ఎర్రకోటలో. అక్కడి నుంచే ప్రధాని మనందరినీ ఉద్దేశించి ప్రసంగిస్తారు. అంతటి ప్రాధాన్యత కలిగిన ఎర్రకోట వివరాలేంటో తెలుసుకుందాం. ఇలలో స్వర్గం అంటూ ఉంటే అది ఇదే ఇదే అనే అర్థాన్నిచ్చే వ్యాఖ్యలు ఎర్రకోటలోని సభాస్థలి గోడలపై బంగారు అక్షరాలతో మెరుస్తూ కనిపిస్తాయి. పర్షియా కవి అమీర్ ఖుష్రో రాసిన కవితలోని ఈ పంక్తులను అక్కడ చెక్కించింది మొఘల్ చక్రవర్తి షాజహాన్. ఎర్రకోట నమూనాను రూపొందించింది, దగ్గరుండి కట్టించింది కూడా షాజహానే. ఎర్ర చలువరాతితో అద్భుతంగా నిర్మించిన ఈ కోట వెనుక 360 ఏళ్ల చరిత్ర ఉంది. దీని నిర్మాణాన్ని 1638లో మొదలు పెడితే 1648లో పూర్తయింది. యమునా నది ఒడ్డున మొత్తం 120 ఎకరాల సువిశాల స్థలంలో ఈ కోటను పర్షియా నుంచి రప్పించిన నిపుణులతో కట్టించారు. కోటలో చక్రవర్తి సభలు జరిపే మండపాన్ని దివాన్ ఈ ఆమ్ అంటారు. 50 అడుగుల పొడవు, 24 అడుగుల వెడల్పుతో ఉండే ఈ సభాస్థలి పైకప్పు గోడలను వెండి బంగారాలతో తాపడం చేశారు. ఇందులోనే ప్రపంచ ప్రఖ్యాతమైన నెమలి సింహాసనం ఉండేది. ఫ్రెంచ్ స్వర్ణకారుడు మనులు వజ్రాలను పొదిగి చేసిన దీనిపైనే చక్రవర్తి ఆసీనుడై సభను నడిపేవాడు. కోటలోని ఉద్యానవనాలు, పాలరాయి మండపాలు, నీటిని చిమ్మే ఫౌండేషన్లు అద్భుతంగా ఉంటాయి. ఎన్నో చారిత్రక కట్టడాలకు ఈ కోట మౌన సాక్షి. 1657లో షాజహాన్ నలుగురు కుమారుల వారసత్వ పోరును ఇది చూసింది. సోదరులను చంపి షాజహాన్ను ఖైదు చేసి ఔరంగజేబు సింహాసనాన్ని అధిష్ఠించడం దీనికి తెలుసు. తర్వాత 50 ఏళ్లలో 9 మంది రాజుల పాలనకు ఇదే కేంద్రం. పర్షియా రాజు నాదిర్ షా 1739లో దండెత్తి వచ్చి అప్పటి రాజు మహ్మద్ షాను ఓడించి అనేక సంపదలతో పాటు నెమలి సింహాసనాన్ని తరలించుకుపోవడాన్ని ఇది గమనించింది. బ్రిటిష్ సైనికులు 1857లో ఎర్రకోటను వశపరుచుకున్నారు. స్వాతంత్ర పోరాటం తర్వాత 1947 ఆగస్టు 15న తొలి ప్రధాని జవహర్లాల్ నెహ్రూ ఇక్కడ జెండాను ఎగరవేశారు. అప్పటి నుంచి ఆ సాంప్రదాయం కొనసాగుతుంది.
దీని ప్రహారీ గోడ 2 కిలోమీటర్ల పొడవుగా దాదాపు 90 అడుగులకు పైగా ఎత్తులో ఉంటుంది. ఇందులో ముంతాజ్ మహల్ మ్యూజియం, మోతీ మస్జిద్, రంగమహల్ ఎంతో ఆకట్టుకుంటాయి. బ్లడ్ పెయింటింగ్స్ మ్యూజియం, పురావస్తు మ్యూజియం, యుద్ధ స్మారక ప్రదర్శనశాలలు కూడా ఎర్రకోటలో ఉన్నాయి. 2007లో యునెస్కో వారిచే ప్రపంచ వారసత్వ సంపదగా గుర్తించబడింది ఎర్రకోట. ప్రతి సాయంత్రం ఇక్కడ ఎర్రకోట చరిత్రను వివరించే సౌండ్ అండ్ లైట్ షో జరుగుతుంది. ఇది కూడా చదవండి. ఢిల్లీలో అద్భుతమైన మహల్ స్మారక కట్టడాలు. ఎర్రకోట సందర్శన వేళలు మరియు టికెట్ ధరలు. ఎర్రకోటను సందర్శించేవారు ఉదయం 9:30 కల్లా ఇక్కడకు చేరుకుంటే సరి. సాయంత్రం 4:30 వరకు ఎర్రకోట తెరిచి ఉంచుతారు. అన్నట్టు లోనికి వెళ్లాలంటే టికెట్ తీసుకోవాలండి. టికెట్ ధర భారతీయులకు 10 రూపాయలు, విదేశీయులకు 150 రూపాయలుగా ఉంటుంది. లైట్ అండ్ సౌండ్ షోకు మరో 50 రూపాయలు ఇచ్చి టికెట్ తీసుకోవాలి. ఎర్రకోట సమీప metro station Chandni Chowk metro station. ఈ స్టేషన్ రెడ్ ఫోర్ట్కు కిలోమీటర్ దూరంలో కలదు. స్టేషన్ బయట ఆటో రిక్షా ఎక్కి ఎర్రకోట సులభంగా చేరుకోవచ్చు.
మీకు తెలియని మరిన్ని రహస్యాలను తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే సబ్స్క్రైబ్ చేయండి Rahasyavaani.